కృష్ణా జిల్లా రైతులకు యూరియా నిరంతరం సరఫరా చేయడం జరుగుతుందని, రైతులు నిరుత్సాహపడవద్దని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు.
కృష్ణా జిల్లా ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు యూరియా గురించి, యూరియా లభ్యత గురించి అందరికీ కూడా అప్డేట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. యాక్చువల్లీ జిల్లాలో యూరియా సరఫరా నిరంతరాయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. యాక్చువల్లీ అంటే ఇప్పుడు ఈరోజు మనకు లాస్ట్ అంటే ఈ సెప్టెంబర్ ఒకటి నుంచి ఇప్పటి వరకు చూస్తే మూడు వేల నూట ఎనభై మెట్రిక్ టన్నుల యూరియా ఆల్రెడీ వచ్చింది. ఈ రోజు రాత్రి మనకు పదమూడు వందల డెబ్బై ఒక్క మెట్రిక్ టన్నుల యూరియా రానుంది. మళ్ళీ మాకు ఇంకా రెండు రోజుల్లో పన్నెండు వందల మెట్రిక్ టన్నుల యూరియాని కూడాను అలాట్ చేయడం జరిగింది. తర్వాత నిన్న మన special chief secretary Rajasekhar sir, agriculture special chief secretary Rajasekhar sir వచ్చి అంతాను క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన పిమ్మట మొత్తం మనకు ఇంకా కూడా అదనంగా ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా కావాలి అని రిక్వైర్ చేస్తే ప్రభుత్వం దానికి ఒప్పుకుంది. సో ఇంకా రానున్న పది రోజుల్లో మనకు నిరంతరంగా యూరియా వస్తూ ఉంటుంది కనుక రైతులు ఎవరు కూడా ఆందోళన చెందే, ఆవేదన చెందే అవసరం లేదు. సో నిరంతరంగా సరఫరా ఉంటుంది. Okay, thank you.